నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. బీట్రూట్ని క్యారెట్లు వాడినంతగా, బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటో వాడినంత అధికంగా బీట్రూట్ వాడకం తక్కువ. బీట్రూట్తో పాటు ముల్లంగి వాడకం కూడా తక్కువ. బీట్రూటు ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు కలిగి ఉంది. దీంట్లో పీచు కూడా సమృద్ధిగా ఉంటుంది. బీట్రూట్ని పచ్చి తినచ్చు, కూర కూడా వండుకోవచ్చు, పప్పుచారు, సాంబారు, రసంలో కూడా వేసుకుని తినచ్చు. బీట్రూటులో పీచు చాలా అధికంగా ఉంటుంది. దీంట్లో vitamin A, vitamin C, folic acid కూడా ఉంటుంది. ఖనిజ లవణాలు calcium, iron, magnesium, phosphorus, potassium, zinc, manganese ఇన్ని రకాలుగా ఖనిజ లవణాలు ఉంటాయి. బీట్రూట్ వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటన్నిటిలో ముఖ్యమైనది, ప్రధానమైనది డయాబెటిస్, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు సాధారణంగా ఏమనుకుంటారంటే షుగర్ ఉన్నవాళ్ళు దుంపకూరలు తినకూడదు, దుంపకూరలు తినకూడదు అంటారు. దుంపకూరలు తినచ్చు, బంగాళదుంప, పొటాటో, ఉర్లగడ్డ తినద్దు. అన్ని దుంపకూరలు తినకూడదని చెప్పకూడదు. బీట్రూట్ తినటం వల్ల షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజు శాతము స్థిరీకరించబడుతుంది. కనుక షుగర్ వ్యాధి నియంత్రణ కోరుకునే వాళ్ళు బీట్రూట్ రోజు సాలడ్ రూపాన పచ్చిదే తినచ్చు, కూరలు తినచ్చు. కనుక మధుమేహ వ్యాధి కొంతమంది ట్యాబ్లెట్లు లేకుండానే నియంత్రించుకుంటున్నారు. వాళ్ళు బీట్రూట్ క్రమం తప్పకుండా ప్రతిరోజు తినటం శ్రేయస్కరము, శ్రేష్టము, ఆరోగ్యకరము, ఆనందదాయకం. రెండు, ఈ మధ్యకాలంలో మగతనము మధ్య వయసు వారికి, సీనియర్ సిటిజన్లు కూడా తగ్గిపోతూ ఉంది. షుగర్ ఉండి 5 సంవత్సరాలు దాటి షుగర్ ఉన్న వాళ్ళు కూడా మగతనం తగ్గిపోతూ ఉంది. షుగర్కి మందులు సరిగా వాడకపోవటం వల్ల, షుగర్ ఉండి ఆహార నియమాలు పాటించకపోవటం వల్ల, షుగర్ ఉండి స్వీట్లు తినేవాళ్ళు, షుగర్ ఉండి బరువు ఎక్కువ ఉండేవాళ్ళు, వీళ్ళకి అంగస్తంభన, పురుషాంగము మెత్తగా ఉంటుంది.
షుగర్ లేని వాళ్ళకు కూడా పురుషాంగం మెత్తటి పండిన అరటిపండులా లేదు తోటకూర కాళ్ళ వేలాడుతూ ఉంటుంది, గట్టిపడదు. ఇంకా గట్టిపడకపోతే ఇంకా మగతనం ఏముంది, యోనిలో ప్రవేశించే ప్రసక్తే రాదు. కనుక అటువంటి మెత్తబడిన వాళ్ళు, మరికొంతమందికి గట్టిపడుతుంది పురుషాంగం. గట్టిపడి యోనిలో ప్రవేశపెడదామని సిద్ధమవుతున్న తరుణంలో ఆ శుక్రము వీర్యం కారిపోతుంది. ఇంకా కారిపోయి మెత్తబడిపోయి యోనిలో ప్రవేశపెట్టే అవకాశమే లేదు. ఇంకా కొంతమంది గట్టిపడుతుంది, యోనిలో పెట్టగానే అసలు కార్యం మొదలు పెట్టుకున్నా యోనిలో పెట్టగానే వీర్యం కారిపోతుంది, శుక్రం కారిపోతుంది. ఇంకేముంది? నిరాశ, నిస్పృహ. భార్య కూడా ఏం చెప్పలేదు, భార్యాభర్తలు ఇద్దరు కుంగిపోతుంటారు, కుసించిపోతుంటారు. ఇతను ఈ ఎవరికి చెప్పాలో సిగ్గు, ఏం చెప్పాలో తెలవదు, లోపల మదన పడుతుంటారు. సిగ్గుపడకూడదు. షుగర్ ఉన్నా షుగర్ లేకపోయినా పురుషాంగ సమస్యలు, అంగస్తంభన లోపం కానీ, శీఘ్ర స్ఖలనం త్వరగా లీక్ అవటం కానీ, లేదు మూత్ర విసర్జన చేసే సమయంలో దాంట్లో వీర్యం లీక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కొంతమందికి రాత్రి నిద్రపోతే నిద్రలోనే వీర్యం లీక్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు సహజ సిద్ధము. సిగ్గు లేకుండా సిగ్గు విడిచి డాక్టర్ను సంప్రదిస్తే సమస్యకు పరిష్కారం ఉంది. ఇది శాశ్వతం కాదు. దీనికి బాగా పనిచేసే ఆయుర్వేద మందులు ఉన్నాయి, అలోపతి మందులు ఉన్నాయి, ఆహార నియమాలు ఉన్నాయి. అవన్నీ పాటిస్తే మళ్ళీ మీరు శోభనం రాత్రి ఏ విధంగా ఆనందం పొందారో ఆ పూర్వ వైభవాన్ని పొందే అవకాశం ఉంది. బీట్రూట్కి మగతనాన్ని మెరుగుపరుస్తుంది, పురుషాంగం గట్టిపడుతుంది, శీఘ్రస్ఖలనాన్ని నివారిస్తుంది, మూత్రంలో లీక్ని, వీర్యం లీక్ని అరికడుతుంది, రాత్రిపూట స్వప్న స్ఖలనాన్ని అరికడుతుంది. ఈ కంటి చూపుని మెరుగుపరిచి రేచీకటి రాకుండా చేసి శుక్లాలు కూడా త్వరితగతిన రాకుండా చేస్తుంది. 4, స్త్రీలకు నెలసరి సమయంలో రక్తం పోవటం వల్ల రక్తహీనత, దీన్నే వైద్య పరిభాషలో రక్తహీనతని అనీమియా అంటారు, అది లేకుండా చేస్తుంది. 5, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు లేకుండా చేస్తుంది.
బీపీ, రక్తపోటు ఉన్నవారు బీట్రూట్ తినటం వల్ల రక్తపోటు చక్కగా నియంత్రించబడుతుంది. బీపీ ట్యాబ్లెట్లు మాత్రం తప్పకుండా వాడాలి. బీపీ ట్యాబ్లెట్లతో పాటు బీట్రూట్ కూడా వాడాలి. 6, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రాకుండా ఉంటాయి. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ముఖంపై ముడతలు, చర్మంపై ముడతలు, వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు బీట్రూట్ ప్రతిరోజు పచ్చి తినటం వల్ల మీ అందం, మీ ఆకర్షణ, మీ అట్రాక్షన్, మీ గ్లామర్ రెట్టింపు అవుతుంది. 7, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి రొమ్ము క్యాన్సరు, ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. ప్రాస్టేట్ అనే గ్రంథి పురుషులలో మాత్రమే ఉంటుంది. మూత్రకోశంలో 50 సంవత్సరాలు దాటిన తరువాత ప్రాస్టేట్ గ్రంథి సైజు పెరుగుతుంది. అది పెరగటం వల్ల మూత్ర విసర్జనలో సమస్యలు, దారగా రావలసిన మూత్రము చుక్కలు చుక్కలుగా పట్టం, మూత్ర విసర్జన సమయంలో నొప్పి, మంట, చురుకు, కొన్ని సందర్భాల్లో మూత్రము అండర్వేర్లో, ప్యాంట్లో లీక్ అవటము. ఇదే ప్రాస్టేట్ గ్రంథి, దీంట్లో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. 50 సంవత్సరాలు దాటిన పురుషులు ప్రతి సంవత్సరము తప్పనిసరిగా ఒకసారి PSA, prostate specific antigen అనే రక్త పరీక్ష చేయటము ద్వారా తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ను గుర్తించి పూర్తిగా నయమయ్యేలా చేయొచ్చు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.